పొద్దున్నే ఫ్రెండ్స్ ఏదో డిస్కస్ చేస్తూ కాల ప్రయాణం అది ఇది అని మాట్లాడుతుంటే నేను కొద్దిగా డీప్గా దాని గురించి థింక్ చేశాను అనమాట. థింక్ చేస్తే ఇప్పుడు మనం చేస్తున్నది కాల ప్రయాణం కాదా అనిపించింది. ఎందుకంటే మనం ఈ శరీరం ఉన్నంతసేపే భూమి మీద ఉంటాం. సో భూమి మీద ఈ శరీరంతోనే పని చేస్తాం, ఈ శరీరంతోనే ట్రావెల్ చేస్తాం. సో 1977, 76 నుంచి మొదలుకొని ఈ రోజు వరకు ఈ శరీరం ఉన్నందుకే భూమి మీద ప్రయాణం చేస్తున్నాం. సో అది కాల ప్రయాణమే కదా, కాలంలోనే కదా ప్రయాణం చేస్తున్నాం. సో ఎప్పుడోసారి ఈ శరీరం ఆగిపోయినప్పుడు, అంటే టైం మిషన్ అనుకోవచ్చు ఒక రకంగా, biological time machine, bio vehicle. ఈ బయో వెహికల్ మీద మనం కాలంలో ఇప్పుడు ప్రయాణం చేస్తాం. మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు మళ్ళీ కొత్త వెహికల్ తీసుకుంటాం, మళ్ళీ కొత్త వెహికల్లో జర్నీ చేసుకుంటూ వెళ్తాం. సో ఇదంతా కూడా కాలప్రయాణమే కదా. సో కాలప్రయాణంలో మనం ఈ శరీరాన్ని బట్టి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ బాడీ కాలంలో దూసుకెళ్తుంది, ఇదే పర్మనెంట్, ఇదే పర్మనెంట్ అనుకుంటూ ఉంటాం. సో ఇది పర్మనెంట్ అయితే మరి అదేంటి, అదెక్కడ? సో కాలప్రయాణం చేస్తూ మనం వెళ్తున్నాం. సో మనం ఇంకొక 2135 వరకు మనం ఇక్కడ ఉంటామా అంటే డెఫినెట్గా ఎవరు ఉండం. ఈ మన జనరేషన్ వాళ్ళే కాదు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా 2135 వరకు అయితే ఉండం కదా ఈ శరీరం. సో అంటే నేనేమంటున్నా అంటే, సో టైంలో అలా గడిచిపోతున్నాం. ఎవ్రీ సెకండ్ ప్రతి కణము, ప్రతి ఆర్గాను, ప్రతి జీవి, ప్రతి పార్ట్ ఆఫ్ అది. సో కాలానికి తగ్గట్టుగా ఆ జీన్స్ యాక్టివేట్ కావడం, ఆ జీన్స్ యాక్టివేట్ అయిన దానికి తగ్గట్టుగా మన శరీరంలో మార్పులు రావడము, ముసలి వాళ్ళుగా తయారు కావడము, ఇవన్నీ కూడా న్యాచురల్గా టైం క్రియేట్ చేస్తేనే జరుగుతున్నాయి. సో టైం బాడీ కూడా టైం ప్రకారమే రెస్పాండ్ అవుతుంది. సో 2076లో నేను ఒక శరీరం ప్రకారం చిన్నపిల్లోని, అప్పుడు నేనే. సో 2000 సంవత్సరం వచ్చేసరికి నేను ఒక యుక్త వయసుని, అప్పుడు నేనే. కాకపోతే శరీరం మారింది. ఇప్పుడు కొద్దిగా 40 ఇయర్స్ అనుకోవచ్చు, ఇప్పుడు నేనే, కానీ శరీరం మారింది. సో 2075కు శరీరం మారుతుంది. సో శరీరం పనిచేసే విధానాన్ని బట్టి యుక్త వయసులో ఎగురుతూ ఉంటాం. కొద్దిగా వయసు వచ్చే కొద్దీ ఎగరడం కెపాసిటీ తగ్గేసరికి మన మైండ్ సెట్ కూడా స్లో అవుతుంది. ఇంకా ఫాస్ట్గా వెళ్ళే కొద్దీ ముసలి వయసు వచ్చే కొద్దీ జాయింట్లు పనిచేయడం తగ్గే కొద్దీ మనం ఇంకా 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 డల్ అవుతూ ఉంటాం. ఈ రకంగా మన మైండ్ సెట్ కూడా బేస్డ్ ఆన్ దీని మీదే ఉంటాం. కానీ యాక్చువల్గా heartfulness మెడిటేషన్తో మనల్ని మనం డీప్గా బాడీలో నుంచి సోల్ కూడా టేక్ ఆఫ్ అవుతూ బ్రైటర్ వరల్డ్కి వెళ్ళిపోయింది వాళ్ళది. సో ఆ brighter world is the real home of for all of us. ఆ బ్రైటర్ వరల్డ్కి వెళ్ళడానికే మనందరం కూడా కృషి చేయొచ్చు. అంటే heartfulness meditation you can see that depth, you can see that difference also. So ఇది కూడా టైం ట్రావెలే. ఇప్పుడు ఈ టైంలో ఈ బాడీతో ఇక్కడ ట్రావెల్ చేస్తున్నాం. సో నెక్స్ట్ జన్మలో అంటే 2060కు 70కో మళ్ళీ అవసరమైతే మళ్ళీ కొత్త జన్మ కొత్త బాడీ తీసుకుంటాం. Secrets. So enjoy heartfulness meditation, realize about your own self and have a nice time travel. Okay.